లోకములో ఉన్నటువంటి వారికి బైబిల్ ఎలాగో అర్థం కాదు. నిత్యము బైబిల్ ధ్యానించేటువంటి వారు కూడా ఈనాడు దేవుని గూర్చిన సత్యమును, క్రీస్తుని గూర్చిన సత్యమును, పరిశుద్ధాత్మను గూర్చిన సత్యమును, సంఘమును గూర్చిన సత్యమును అపార్థము చేసుకుంటూ తామేదో జ్ఞానవంతులమని, మేమేదో కొత్తగా కనుగొన్నామని దేవుని యొక్క చిత్తమును తప్పుద్రోవ పట్టిస్తున్నటువంటి సమాజం మధ్యలో మనము ఈనాడు జీవిస్తూ ఉన్నాం. ఏంటి అంటే ఇక్కడ దేవుడు కాకుండా దేవునితో పాటు ఇంకెవరో ఉన్నారు. దేవుడు కాకుండా దేవునితో పాటు ఇంకా ఎవరో ఉన్నారు. ఇద్దరు లేక ఆ పైన ఎంతమంది అయినా ఉండొచ్చు. ఆ ఎవరు ఆ ఇద్దరు లేక ఆ పైన ఉన్నటువంటి వ్యక్తులు ఎవరు అని మనం ఆలోచించగలిగితే దీని యొక్క ముగింపు ఎక్కడ తెలుస్తుంది అంటే మన క్రొత్త నిబంధనలో అనేకమైనటువంటి ఎవిడెన్సెస్ ఉంటాయి. ఇక్కడ దేవుడి స్థానములో ఇంకొక దేవుడు ఉన్నాడు అనేది చాలా మంది అభిప్రాయం. దేవుడి స్థానంలో ఇంకొక దేవుడు ఉండి ఉంటాడు. ఒకవేళ ఇంకొక దేవుడు ఉంటే దేవుడు ఎంతమంది అయ్యారు ఇక్కడ? ఇద్దరు లేదా ముగ్గురు. మీరు ఆలోచించండి. యేసు ప్రభు వారు దేవుడై ఉన్నాడు. యేసు ప్రభు వారు దేవుడి దగ్గర ఉన్నాడు. యేసు ప్రభు వారు దేవునితో ఉన్నాడు. ఇది చాలా కన్ఫ్యూజన్ అయిపోయింది ఇప్పుడు అందరు, చాలా కన్ఫ్యూజన్ అయిపోయింది. ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. ఆది యందు ఏమున్నది? వాక్యము ఉండెను. ఆ వాక్యము ఉన్నది అంటే వాక్యము ఉండెను. ఆ వాక్యము దేవుని యొద్ద ఉండెను, ఆ వాక్యము దేవుడై ఉండెను. సో ఇప్పుడు ఆ వాక్యం ఎవరు అని మనం ఆలోచిస్తే 14వ వచనంలో అంటాడు, ఆ వాక్యమే శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించాడు. వాక్యం మాటకు అర్థం ఏంటంటే, మీకు గతంలో చెప్పాను, మళ్ళీ చెప్తున్నా, ఈ ఆరు పుస్తకాలు కాదండి, దేవుని మాటే దేవుని వాక్కు. మన స్వరూపము, మన పోలిక, మన ఇష్టానుసారంగా చేద్దాము అన్నప్పుడు అప్పుడు యేసు ప్రభు వారు నిత్యత్వములో ఏమై ఉన్నాడు అంటే దేవుని యొక్క మాటగా ఉన్నాడు. మీరు ఆకారములో చూస్తే ఆయన శరీరాకారంలో పుట్టాడు. ఎవరి కొరకు పుట్టాడు శరీరాకారంలో? పాపములో ఉన్నటువంటి మానవుణ్ణి, రక్త మాంసాలు కలిగినటువంటి మానవుణ్ణి ఆ పాపము నుండి విడిపించడానికి ఆయన కూడా మన వలె రక్త మాంసములలో పాలువాడాయను ఆయన హెబ్రీ పత్రికలో చెప్తాడు. మరి యేసు ప్రభు స్థానం ఏంటి? యేసు ప్రభు పొజిషన్ ఏంటి? అది మనం ఆలోచించగలిగితే ఆయన దేవుని యొక్క మాట అయి ఉన్నాడు. ఇప్పుడు మనం బైబిల్లో నుంచి కొన్ని వచనాలు చూద్దాం. యోహాను సువార్త 1వ అధ్యాయము 1 నుంచి ఆల్రెడీ చదివాము, మరొకసారి చదువుదాం. ఆది యందు దేవుడు భూమి ఆకాశమును సృజించెను. మళ్ళీ అది ఎక్కడ? ఆది కాండం 1:1. ఇప్పుడు యోహాను 1:1 ఉంది. ఆది యందు వాక్యము ఉండెను. ఆది యందు దేవుడు ఉన్నాడు, ఆది యందు వాక్యం ఉంది. అర్థమవుతుందా? ఆది యందు దేవుడు ఉన్నాడు, ఆది యందు వాక్యము ఉన్నాడు. వీళ్ళిద్దరు కలిసి ఏం చేశారు? సృష్టిని చేశారు. ఇప్పుడు ఏమంటున్నారు మళ్ళీ? ఇద్దరా ఒక్కడే. ఆది యందు దేవుడు వాక్యమై ఉన్నాడు. ఆయన సమయాన్ని బట్టి, సందర్భాన్ని బట్టి దేవుడు ఏ రకంగానైనా తనను తాను కనపరుచుకోగలుగుతాడు. దేవుడు తనను తాను ఏ విధముగానైనా కనపరుచుకోగలుగుతాడు. కనపరుచుకునే అవకాశం ఉందా లేదా? కొన్ని సందర్భాలలో యేసు ప్రభు వారు యెహోవా దూతగా కనపడ్డాడు. ఎలా కనపడ్డాడండి? యెహోవా దూతగా కనపడ్డాడు. కొన్నిసార్లు దేవుని దూతగా కనపడ్డాడు. అంటే దేవుడు యేసు ప్రభువుని తనకు రాయబారిగా వాడుకున్నాడు, తన ప్రతినిధిగా వాడుకున్నాడు. మీకు అర్థమవుతుందా? పరలోకములో ఉన్నటువంటి దేవుడు, భూమి మీదికి వచ్చినటువంటి దేవుడు ఇద్దరు ఒకటే. దేవుడు ఎంతమంది? ఒక్కడే. ఈ దేవుడు అనే పదములోనే మూడు క్యారెక్టర్స్ ఉన్నాయి. ఓకేనా? తండ్రి ఉన్నాడు, కుమారుడు ఉన్నాడు, పరిశుద్ధాత్ముడు ఉన్నాడు. ఈ తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మనే విషయాన్ని ఎప్పుడు మనం అర్థం చేసుకోగలుగుతామంటే, అసలు దైవత్వములో తండ్రి దేవుడు, వాక్యమై ఉన్న దేవుడు, పరిశుద్ధాత్మగా ఉన్నటువంటి దేవుడు. ఈ వాక్యమై ఉన్న దేవుడు 14వ వచనంలో ఏం చేశాడంటే, ఆయన శరీరధారి అయి కృపా సత్య సంపూర్ణుడిగా మన మధ్య నివసించాడు. ఎవరైనా? వాక్యమై ఉన్న దేవుడు, వాక్యమై ఉన్న దేవుడు శరీరధారి అయి కృపా సత్య సంపూర్ణుడిగా మన మధ్యలో నివసించాడు. ఇది ఎవరు మెన్షన్ చేస్తున్నారు ఈ విషయాన్ని? యోహాను గారు చెప్తున్నారు. ఆయన ఆదిలో ఉన్నటువంటి వాడు, కానీ మానవ ఆకారంలోకి వచ్చి మన మధ్య నివసించాడు. హెబ్రీ పత్రిక 1:1-2 ఏమంటాడంటే, ఈ దినముల అంతమందు కుమారుని ద్వారా మనతో మాటలాడెను. పూర్వకాలమందు దేవుడు ఎలా మాట్లాడట? నానా సమయములలో నానా విధములుగా ప్రవక్తల ద్వారా మాట్లాడాడు. ఇప్పుడు ఎలా మాట్లాడుతున్నాడు? కుమారుని ద్వారా మాట్లాడాడు. మాట్లాడుతున్నాడు అని లేదండి, మాట్లాడేశాడు.
సో యేసును కుమారుడిగా దేవుడు సృష్టిలో లేదా నిత్యత్వంలో పుట్టించుకున్నాడా? ఇప్పుడు చాలా వాదన జరుగుతుంది, యేసు పుట్టింపబడిన వాడని కొంతమంది అంటే, లేదు యేసు ప్రారంభము నుండి ఉన్నటువంటి వాడు అనేటువంటి వాదన నేను చాలా మంది జరుగుతుంది. దావీదు అన్నాడు, నీవు నా కుమారుడవు, నేను నిన్ను కని ఉన్నాను అని దూతలతో ఎవరితోనైనానో ఎప్పుడైనానో చెప్పేనా? సో యేసు ప్రభు కూడా అంటాడు, అద్వితీయుడైన సత్యదేవుడు, అద్వితీయ సత్యదేవుడైన నిన్ను పంపినటువంటి యేసుక్రీస్తు ఎరుగుటయే నిత్య జీవము. నీవు పంపిన యేసుక్రీస్తు ఎరుగుటయే నిత్య జీవము. అసలు యేసుక్రీస్తు ఈ లోకానికి ఎందుకు వచ్చాడనే కాన్సెప్ట్ అర్థమైతే, యేసు ఈ లోకానికి ఎందుకు వచ్చాడు? పాపులను రక్షించడానికి వచ్చాడు. ఏ నిత్య జీవాన్ని అయితే మానవుడు కోల్పోయాడో తిరిగి ఆ నిత్య జీవాన్ని నడిపించడానికి యేసు మానవ రూపంలో రావాల్సి వచ్చింది. ఒకవేళ యేసు మానవ రూపంలో రాకపోతే వేరొక రూపంలో కూడా రావచ్చు ఆయన. ఈనాడు చాలా మంది తాము ప్రవేశింపరు, ప్రవేశించేటువంటి వారిని అడ్డగిస్తారు. అంటే దేవుని కూర్చున్నటువంటి పూర్తి వివరణ సరిగా తెలుసుకోరు, తెలుసుకోవాలనే ప్రయత్నం చేసేటువంటి వారిని అడ్డగిస్తారు. యేసు దేవుడు కాదు, యేసు నిత్యత్వంలో వ్యక్తి కాదు, ఆయన పుట్టింపబడిన వాడు అనేటువంటి వాడికి ఒకసారి ఆలోచించాలి. సమస్తమును సృజించిన వాడు దేవుడే. కొలసి పత్రిక చదువుతున్నారా వీళ్ళంటారంటే చదువుతారండి. కొలసి పత్రిక 1వ అధ్యాయము 15వ వచనంలో ఏముంది? కొలసి పత్రిక ఎప్పుడు చదువుతాం? చదవండి ఒకసారి. కొలసి పత్రిక 1:15 ఏముందో?
ఆయన అదృశ్య దేవుని స్వరూపి అయి,
ఆయన యేసు ప్రభు గురించి మాట్లాడుతున్నాడు. ఏమై ఉన్నాడట?
ఆయన అదృశ్య దేవుని
ఆయన అదృశ్య దేవుడు. దృశ్య దేవుడు, అదృశ్య దేవుడు. దృశ్య దేవుడు అంటే కనిపించేవాడు, కంటికి కనిపించే. అదృశ్యుడు అంటే కంటికి కనిపించినటువంటి వాడు. కంటికి కనిపించినటువంటి వాడిని చూపిస్తున్నాడు యేసు ప్రభు వారు. అర్థమవుతుందా? నన్ను చూసిన వాడు నా తండ్రిని చూస్తాడనే మాటకు అర్థం ఏంటంటే, నాకున్నటువంటి కాళ్ళు, నాకున్నటువంటి చేతులు, నాకున్నటువంటి నోరు, నాకున్న కళ్ళు ఇవి కాదు. అదృశ్య దేవుని యొక్క స్వరూపము ఏంటంటే ప్రేమ, జాలి, కరుణ, మంచితనము. అవునా? ఎదుటి వారి కష్టాలలో ఏ విధంగా సహాయపడాలి, దేవుని గుణ లక్షణాల గురించి చెప్పాలంటే చాలా ఉన్నాయి. ఆయన కనికర సంపన్నుడు, ఆయన దయగలిగినటువంటి వాడు, ఆయన క్షమించగలిగినటువంటి వాడు, ఆయన ప్రేమ కలిగినటువంటి వాడు. ఇవన్నీ ఎవరి లక్షణాలు? ఇవి దేవుని లక్షణాలు. ఆయన అనగా క్రీస్తు అదృశ్య దేవుని స్వరూపి అయి ఉండి సర్వ సృష్టికి ఆది సంభూతుడై ఉన్నాడు.
ఏలయనగా ఎక్కడున్నవి?
ఆకాశమందున్నవి, ఆకాశం భూమి మందున్నవి, అదృశ్యమైనవి,
ఆకాశమందున్నవియు భూమి అందున్నవియు అదృశ్యమైనవి దృశ్యమైనవి.
దృశ్యమైనవి.
ఇక్కడ చూడండి ఒకసారి, ఆకాశమందున్నవి భూమి మీద ఉన్నవి, దృశ్యమైనవి అదృశ్యమైనవి, కంటికి కనిపించేటువంటివి కంటికి కనపడినవి. ఆకాశంలో ఏమున్నాయో మీకు తెలుసా? ఆకాశంలో సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు, ఉపగ్రహాలు అంతవరకు మనకు తెలుసు. మనకు తెలియనటువంటి ప్రపంచం వేరే ఉంది. ఆకాశ మహాకాశాలు సృష్టించబడ్డాయి. ఒకవేళ యేసు ప్రభువే సృష్టించబడిన వాడైతే, ఆయన భూమి మీద మానవుడిగా ఉన్నటువంటి వాడైతే ఇన్ని పనులు చేసేవాడా? ఆయనలో దైవత్వము లేకపోతే, ఆయనలో దేవుని యొక్క శక్తి లేకపోతే ఇవన్నీ ఎలా కలిగేవి ఆయన లేకుండా? పైన ఆకాశం అందున్నవే కానీ కింద భూమి అందున్నవే కానీ అవి దృశ్యమైనవి కానీ అదృశ్యమైనవి కానీ సమస్తమును చదవండి ఏముందో, అవి సింహాసనములైనను ప్రభుత్వములైనను ప్రధానులైనను అధికారములైనను సర్వమును ఆయన యందు సృజింపబడెను.
సింహాసనములైన, ప్రభుత్వములైన, ప్రధానులైన, అధికారులైన సర్వము ఆయన యందు సృజింపబడెను. సర్వమును ఆయన ద్వారా ఆయన బట్టి సృజింపబడెను.
సర్వమును ఆయన ద్వారా ఆయనను బట్టి, ఆయన ద్వారా ఆయనను బట్టి, ఆయన ద్వారా సృజించబడ్డాయి. ఆయన లేకుండా ఏది జరగలేదట. మూడవ వచనంలో అంటాడు యోహాను సువార్తలో, సమస్తమును ఆయన మూలముగా కలిగాడు.
కలిగిన దేవుడు
సమస్తమును ఆయన మూలముగా, అనగా ఆయన అంటే ఎవరు ఇక్కడ? క్రీస్తు మూలముగా కలిగెను. కలిగి ఉన్నది ఏది ఆయన లేకుండా కలగలేదు.
ఆయన జీవము,
ఆయనలో జీవముండెను, ఆ జీవము మనుషులకు వెలుగై ఉండెను.
జీవం మనుషులకు వెలుగైంది.
సో యోహాను సువార్తలో రాయబడినటువంటి ఆయన ఎవరు? వాక్యమై ఉన్న దేవుడు. ఆయన ద్వారా ఏం కలిగిందట? సమస్తము కలిగాయి. కలిగి ఉన్నది ఏది ఆయన లేకుండా. ఒకవేళ ఈయన సృష్టించబడిన వాడైతే, ఈయన సృష్టించబడిన వాడైతే ఈయన ఎలా కలిగించగలుగుతాడు? మీకు అర్థమైందా? ఈయనే సృష్టించబడిన వాడైతే ఈయన ద్వారా ఎలా కలుగుతాయి? అందుకే యేసు ప్రభువుకు నేనిచ్చేటువంటి బిరుదు ఏంటో తెలుసా? సృష్టికర్త. బైబిల్ ఆయనను సృష్టికర్తగా చెప్తుంటే ఈ ఇశ్రాయేలీయులు లేదా శాస్త్రులు పరిసయ్యులు అసలు నువ్వు అబ్రహాం గురించి మాట్లాడుతున్నావేంటి? అబ్రహాము ఏ కాలం వాడు, నువ్వే కాలం వాడు అంటే, ఒరే పిచ్చోడా, అబ్రహాము పుట్టక ముందే నేను ఉన్నాను అన్నాడు. అర్థమైందా? యేసుప్రభు ఎప్పుడు వాడట? అబ్రహాము కంటే ముందుగా ఉన్నవాడు, సృష్టి కంటే ముందుగా ఉన్నవాడు, దైవత్వములో ఉన్నటువంటి వాడు. ఆయన పుట్టింపబడిన వాడు కాదు, లేదా ఆయన పుట్టిన వాడు కాదు, పుట్టించేవాడు ఆయన. వాగ్దానములను వీరివి. ఇంకేమన్నాడు? పితరులు వీరివారు, శరీరమును బట్టి క్రీస్తు వీరిలో పుట్టెను. పాయింట్ ఇది. శరీరమును బట్టి క్రీస్తు వీరిలో పుట్టాడు, లేదా పుట్టాల్సిన అవసరం లేదు ఆయనకు.
ఎవరి కొరకు పుట్టాడు? ఎవరి కొరకు పుట్టాడు? ఇశ్రాయేలీలను వారి పాపం నుండి రక్షించడానికి, లోకంలో ఉన్న మానవులను వారి పాపం నుండి రక్షించడానికి యేసు పుట్టాడు. తన ప్రజలైనటువంటి వారిని వారి పాపముల నుండి రక్షించడానికి వస్తున్నాడు ఆయన. ఆయన కేవలము రక్షించడానికి మాత్రం పుట్టినటువంటి వాడు, అంతేగాని దేవుని చేత నిత్యత్వములో పుట్టినవాడు కాదు. ఆయన భూమి మీద పుట్టినటువంటి వాడు, శరీరాకారంతో పుట్టినటువంటి వాడు, మానవుని కొరకు మాత్రమే పుట్టినటువంటి రక్త మాంసాలు కలిగినటువంటి వాడు. మళ్ళీ చదువుతున్నా చూడండి, పితరులు వీరి వారు శరీరమును బట్టి క్రీస్తు వీరిలో పుట్టెను. ఈయన, అండర్లైన్ చేసుకోండి, ఈయన ఎవరైనా క్రీస్తు సర్వాధికారి అయిన దేవుడై ఉండి, ఎవరైనా సర్వాధికారి అయిన దేవుడు. మత్తయి సువార్త 28వ అధ్యాయము 18వ వచనంలో అంటాడు, పరలోకమందును భూమి మీదను నాకు ఏం ఇవ్వబడింది? సర్వాధికారము ఇయ్యబడింది. అంటే అంతకుముందు లేదా? అంతకుముందు లేదా? ఆయన సర్వాధికారము కలిగిన వాడై ఉండి మానవాకారం భూమి మీద ధరించుకున్నప్పుడు, ఆయన రక్త మాంసములలో పాలివాడై ఉన్నప్పుడు, అవునా, భూమి మీద మరణమును జయించిన తర్వాత తండ్రి ఆయనకు మరలా ఏ అధికారం ఇచ్చాడండి? సర్వాధికారం ఇచ్చాడు. సర్వాధికారము పొందగలుగుతాడు ఆయన. ఆయన భూమి మీద ఉన్నాడు కాబట్టి దేవుడు ఆయనకు అధికారాన్ని ఇస్తున్నాడు. అదే పరలోకంలో ఉంటే ఆయన స్థానం ఏంటి? ఇప్పుడు చూద్దాం ఆయన స్థానం ఏంటో. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 5-6 వచనాలు. క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సు మీరును కలిగి ఉండండి, ఆయన దేవునితో సమానముగా. ఏంటట? ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 5-6 వచనాలు. క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సు మీరును కలిగి ఉండండి, ఆయన ఏ స్వరూపము? దేవుని స్వరూపము గలవాడై ఉండి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు. కానీ అంటే దీని అర్థం ఏంటి? దేవుని దగ్గర ఏ స్వరూపంలో ఉన్నాడు? ఈయన ఏ రూపంలో ఉన్నాడు? దేవుని స్వరూపము. ఓకే, అందుకే యోహాను సువార్తకు ఈ వచనాన్ని మనం అర్థం చేసుకోగలిగితే వాక్యమై ఉన్నాడు. వాక్యం ఏమై ఉన్నాడు? దేవుడై ఉన్నాడు. సో యేసు ప్రభు ఏమై ఉన్నాడు? దేవుడై ఉన్నాడు. ఎలాంటి దేవుడై ఉన్నాడు? సర్వాధికారి అయిన దేవుడై ఉన్నాడు.
నిత్యత్వములో యేసు ప్రభు స్థానం ఏంటి చెప్పండి? సర్వాధికారి అయి ఉన్న దేవుడు, వాక్య రూపంలో ఉన్నటువంటి దేవుడు. నెక్స్ట్ ఇప్పుడు మనం కిందికి వస్తే ఇంకొక వచనం మనం చూద్దాం. తీతుకు రాసిన పత్రిక 1వ అధ్యాయము, సారీ తీతుకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 13వ వచనం చూద్దాం. తీతుకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 13వ వచనం కొంచెం పైన చదవండి.
ఏలయనగా సమస్త మనుషులకు రక్షణకరమైన దేవుని కృప ప్రత్యక్షమై
ఏలైనగా సమస్త మనుషులకు రక్షణకరమైన దేవుని ప్రత్యక్ష దేవుని కృప ప్రత్యక్షమై మనము భక్తిహీనతను
దేవుడు మనము భక్తిహీనతను ఇహలోక సంబంధమైన దురాశలను విసర్జించి
ఇహలోక సంబంధమైన దురాశను విసర్జించి
శుభప్రదమైన నిరీక్షణ నిమిత్తము
శుభప్రదమైన నిరీక్షణ నిమిత్తము, అనగా ఎవరట?
అనగా మహాదేవుడు మహాదేవుడు మన రక్షకుడైన యేసు
మహాదేవుడును మన రక్షకుడైన
క్రీస్తు మహిమ యొక్క
యేసు క్రీస్తు మహిమ యొక్క ప్రత్యక్షత కొరకు ఎదురు చూచుచు ఈ లోకములో
ప్రత్యక్షత కొరకు ఎదురు చూచుచు ఈ లోకములో స్వస్థబుద్ధితోనూ నీతితోనూ భక్తితోనూ బ్రతుకుచుండవలెనని మనకు బోధించుచున్నది.
నీతితోనూ భక్తితోనూ బ్రతుకుచుండవలెనని మనకు బోధిస్తున్నాడు. మహాదేవుడును మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రత్యక్షత కొరకు మీరు ఎలా బ్రతుకు చూడాలంటే భయభక్తులతో ఉండాలి. సో ఇప్పుడు యేసు ప్రభు ఏమై ఉన్నారు అంటే మహాదేవుడు. క్రీస్తు దైవత్వాన్ని అర్థం చేసుకోలేకపోతున్నారు. క్రీస్తుని ఇంకా పుట్టినవాడు కుమారుడు అని మాట్లాడుతున్నారు. నో, ఆయన దేవుని కుమారుడుగా నీ కొరకు పిలువబడ్డాడు. ఆయన దేవుని కుమారుడు కాదు, దేవుని స్వరూపి. ఆయన దేవునితో సమానముగా ఉన్నటువంటి వాడు, సర్వాధికారి అయినటువంటి దేవుడు, మహాదేవుడు, ఆయన సృష్టికర్త అయినటువంటి దేవుడు. ఆయన మానవత్వాన్ని మీరు గమనించారు, కానీ ఆయన దైవత్వాన్ని మీకు చూపిస్తాను. మొదటిగా మీరు ఆలోచించగలిగితే.